Montha toofan కారణంగా ఆంధ్రలో ఉన్నటువంటి వాతావరణం మీరు చూడొచ్చు. వర్షాలు ఎలా ఉన్నాయో తుఫాను కారణంగా ఇక్కడ వాతావరణం చాలా ఉధృతంగా ఉండే వాతావరణం. ఎక్కడ చూసిన మబ్బులే. తీవ్రమైన వర్షాలు పడుతూ ఉన్నాయి ఆంధ్రలోనే montha toofan కారణంగా. అన్ని గ్రామాలు కూడా ఎక్కడ పడితే అక్కడ మునిగిపోతూ ఉన్నాయి. జై శ్రీరామ్. మీ Ex.pastor సిహెచ్ ఆనంద్. ఆంధ్రాలోని తుఫాను కారణంగా అనేకమైనటువంటి గ్రామాల్లోని వర్షాల కారణంగా రోడ్లన్నీ నిలిచిపోవడం జరిగింది. బురద బురద ఎక్కడ చూసినా. ఇది ఆంధ్ర ప్రభుత్వం ముందుగానే హెచ్చరిక చే వారం రోజుల ముందే హెచ్చరిక చేసింది. అంతేకాకుండా సెలవులు కూడా కాలేజీలకి స్కూళ్ళకి కూడా సెలవులు ప్రకటించడం జరిగింది. జై శ్రీరామ్. పిల్లలందరూ కూడా అప్రమత్తమయ్యారు, జాగ్రత్తలు తీసుకోవడం జరుగుతూ ఉంది. జై శ్రీరామ్. ఇక్కడ పరిపాలన కూడా మంచిగా ఉంది. కాకపోతే ఇది రోడ్ల విషయంలోనే కొంచెం ఇబ్బందులుగా ఉన్నది, ఎదుర్కొంటా ఉన్నారు. ఎందుకంటే కొన్ని కొన్ని చోట్ల గుంతలు గొయ్యల వల్ల ఇబ్బంది పడుతూ ఉన్నారు. కొన్ని చోట్ల అయితే రోడ్లు సరిగ్గా లేవు, తుప్పలు ఉన్నవి, అంచేత సమస్యలు ఎదుర్కొంటున్నారు. జై శ్రీరామ్. ఏదేమైనప్పటికీ కూడా అందరూ అప్రమత్తంగా ఉండాలని నేను ఆంధ్రవాసులను కోరుతూ ఉన్నాను. తెలంగాణలో కూడా ఇదే విధంగా వర్షాలు ఉన్నాయని నేను తెలుసుకోగలిగాను ఫోన్ల ద్వారా. జై శ్రీరామ్. అంతేకాకుండా మా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అంతేకాకుండా description ఒక వీడియో లింక్ పెట్టాను, చూసి దయచేసి మన హిందూ ధర్మ సనాతన ధర్మ ప్రచార నిమిత్తము ఒక డిజిటల్ బాక్స్ను ఒక బ్యానర్ తయారు చేయడానికి కావలసిన ఆర్థిక సహాయము మీరు ప్రోత్సహించి డబ్బులు సహాయం చేసి మన ధర్మానికి సహాయం చేయవలసింది కోరుతా ఉన్నాను. కొంతమంది బ్యాడ్ కామెంట్ పెడతా ఉన్నారు, అట్లా పెట్టకండి దయచేసి. నేను అడుక్కోవడానికి రాలేదు, అలా అనుకుంటే మీ తప్పే. ధర్మాన్ని కాపాడడానికి ఎవరో ఒకరు దేవుడు పంపిస్తాడు. వాళ్ళ ధర్మం కోసమే తపన పడుతూ సహాయం కోరతారు. సహాయం లేనందువల్ల సహాయం కోరతారు తప్ప కావాల్సిన కాదు. డబ్బు సంపాదించుకోవాలనుకుంటే నేను పాస్టర్గా అక్కడే ఉండి సంపాదించుకునేవాడిని. అక్కడ డబ్బు వద్దనే నేను ఏమి తీసుకోకుండా సత్యం తెలుసుకొని అంతా విడిచిపెట్టి బయటకు వచ్చి ధర్మం కోసం నేను నిలబడ్డాను. అర్థం చేసుకొని సహాయం చేయండి. మీరు ఇచ్చే ప్రతి రూపాయి కూడా మన ధర్మానికి ఉపయోగపడుతుందని నేను ఎంతగానో చెప్పడం జరుగుతూ ఉంది. జై శ్రీరామ్. మరొక short వీడియోలో కలుద్దాం. జై హింద్. Thank you.